మీరు అంటే అది this is quite weird గా ఉంది సార్ ఈ statement, with all due regards to you. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్స్ మారినప్పుడు నేషనల్ బ్యాంక్స్ నేషనలైజ్ అయినాయి, లాట్ ఆఫ్ రిఫార్మ్స్ కంట్రీలోకి వచ్చినాయి.
టాప్ యాంగిల్లో ఓవరాల్గా వచ్చిన effect is different, one individual's life style is different. అందరికీ కలిపి ఒకటి జరిగింది అనుకోండి, దాని మీద మీకు పెద్ద ఎఫెక్ట్ ఏం రాదు. అట్ బి కంప్లీట్లీ డిసిపేటెడ్. అంటే ఇప్పుడు నేను సపోజ్ మీరు మీ లివింగ్ మెమరీలో ఫలానా ఇప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాయి, మీకు సర్కమ్స్టాన్షియల్ థింగ్స్ కూడా మారుతాయి. కోవిడ్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది. అప్పుడు మీరు తీసుకునే డెసిషన్ ఫలానా వేరే వాళ్ళు ఉంటే సీఎం బెటర్ అయ్యేదా లేకపోతే వేరేగా అయ్యేదా, అది మీరు అది that is debatable. But ఓవరాల్గా అందరూ కూడా they're also working for the people.
debate.
వాళ్ళ వాళ్ళ దాంట్లో వాడి పర్సనాలిటీ మారచ్చు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అంత ఇరిటేటింగ్ పర్సనాలిటీ అని చాలా మంది నమ్ముతారు.
అవును,
ఆడు స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకున్నాడు అని ఇంకోటి అంటాడు, ఇంకోటి ఎవడో ఏదో అంటాడు. Same thing happen with Hitler also. So the point is, ఆ పర్టిక్యులర్ టైంలో మీకు ఇవాళ నేను ఇవాళ కలిసినప్పుడు మీకు నా మీద ఒక ఒపీనియన్ ఉండొచ్చు, మేబీ 5 years back వేరేది ఉండొచ్చు, 5 days back వేరేది ఉండొచ్చు. నా గురించి ఏదో వార్త చదివినప్పుడు మారుతుంది, మళ్ళీ ఎల్లుండి ఎవరో మీకు ఏదో చెప్తే అప్పుడు మారుతుంది. ఆ continuous changing ఆస్పెక్ట్లో మీకు overall దాంట్లో మీరు చేయలేరు.
change is continuous and constant. అవును అవును.
యా,
అంటే నేను ఇందాక మీరు అన్నదానికి నేను ఇప్పుడు గవర్నమెంట్స్ ఏవి మారు, గవర్నమెంట్స్ ఎంటర్టైన్మెంట్ పీస్ అన్నప్పుడు
నేను అనేది డైరెక్ట్ ఇండివిజువల్కి ఎఫెక్ట్ పడదంటున్నాను. It will work on a policy. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 రూపాయలు బియ్యం ఇచ్చారు అనుకోండి, ఇంటి అంటే నాకు నిజంగా దాని గురించి అంత డీటెయిల్స్ తెలియదు.
అవును రామారావు ఇచ్చారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేశారు దాన్ని.
అది చేసినప్పుడు మేబీ that particular ఇప్పుడు నేను ఏదో ఒకటి విన్నాను, నాకు నిజంగా తెలియదు, నిజం కాదు, I'm just giving example.
What is it అండి?
ఇప్పుడు ఆ రేషన్ బియ్యం ఉంది, నాకు ఎవరో చెప్పారు, వీళ్ళు ఇస్తే వాళ్ళు మంచి బియ్యం కొనుక్కుని ఈ బియ్యాన్ని వేరే ప్రైస్కి అమ్మేస్తున్నారు అని ఎవరో చెప్పారు. మీరు ఇప్పుడు నేను మీకు, మీరు పేదోడు అనుకో, మీకు ఇచ్చానండి ఒకటి ఏదో నాకు ఆ టైంలో సపోజ్ నేను ఒక అందరికీ ఇది కావాలి అని నేను అనుకున్నాను. ఎవరు చెప్పారు నాకు? ఎవరు పక్కన అడ్వైజర్స్ చెప్పారు, వీళ్ళు అందరూ ఇచ్చారు. క్యాలిక్యులేటర్ ఇచ్చాం అనుకోండి చిన్నపిల్లలకి, సపోజ్ ఆ క్యాలిక్యులేటర్ ఆడు బఠానీకు దానికి అమ్మేసాడు అనుకోండి ఒకవేళ, అది డిఫీట్స్ the purpose కదా. కానీ దాన్ని మీరు ఎలా ఆపుతారు? సో మీరు వాళ్ళ గురించి అనుకోవటానికి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే దానికి ఈ సినిమాలో మేము ఎందుకు తీసాం, ఎందుకు ఫ్లాప్ అయింది అన్నంత డిఫరెన్స్ ఉంటుంది.
అవును అవును,
ఎవడన్నా కూడా సినిమా ఫ్లాప్ అవ్వాలని తీస్తాడా?
ఎవడు తీయడు,
ఏ పాలిటీషియన్ అయినా ప్రజలు ఎదురొస్తుందని చేస్తాడా? ఒక పాలసీ చేస్తాడా?
చేయడండి.
ఎందుకు అదే చెప్తున్నా, సేమ్ థింగ్.
అదే that is way.
అప్పుడు మీరు మీ క్యాలిక్యులేషన్లో మీరు తప్పవచ్చు. అప్పుడు సినిమా ఎంత కష్టమో అనలైజ్ చేయటం, మీ పర్సనల్ లైఫ్లో మీ పెళ్లి డెసిషన్ కూడా అంతే కష్టం.
Yes yes yes, agreed sir, agreed.
ఏ Decision తీసుకున్నా అవుట్కమ్ మీరు మెజర్ చేయలేరు.
That is where Jagan got totally damaged and defeated sir.
I don't know అది,
ఎందుకంటే he could not guess.
కానీ అది కాదు సార్, అది మీరు అంటున్నారు. I don't know.
ఇప్పుడు that is what you would like to believe అంటున్నా. ఇప్పుడు అరే సార్, it happened, but అదే రీజన్ అని మీరు ఎలా బల్లగుద్దలు కూడా చెప్తారు మీరు?
Not believe sir, it happened sir.
ఇప్పుడు ఎందుకు ఫెయిల్ అయ్యాడని కూడా ఒపీనియన్ డిఫరెన్స్ ఉంటాయి కదా. I'm sure as a journalist.
What is your best reason అండి?
నాకు తెలీదు, I don't want know also. నేనేమన్నానంటే ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయిందని, నేను సినిమా వాడిని కాబట్టి ఎగ్జాంపుల్ వేస్తా.
Of course.
ఒకడేమో అసలు సినిమా మరీ లెంగ్త్ అయిపోయిందని అంటాడు, ఇంకోటి సెకండ్ హాఫ్ పడలేదు అంటాడు, ఇంకోటి సెకండ్ హాఫ్ బ్రహ్మాండంగా ఉంది అంటాడు, ఫస్ట్ హాఫ్ బాగాలేదు అంటాడు. ఇన్ని రకాల ఒపీనియన్స్ సేమ్ దాని మీద వస్తే ఏ పర్టికులర్ రీజన్తో ఫెయిల్ ఉందని ఎవరన్నా ఎలా ఖచ్చితంగా చెప్పగలుగుతారు? Same thing with goes political party.
అవునండి, నేను
మీరేమి మీ ఒపీనియన్ మీరు క్లియర్గా చెప్పగలుగుతారు కానీ you can't speak for every one. అది నేను చెప్పేది.
బట్ it is
ఇప్పుడు సపోజ్ నాకు ఒక ఎగ్జాంపుల్, నాకు ఒక పర్టిక్యులర్ చాలా కరెక్ట్గా ఏమంటారు దాన్ని, ప్రెడిక్ట్ చేసిన, వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయో పర్ఫెక్ట్గా ప్రెడిక్ట్ చేసిన ఒక అనలిస్ట్, ఏమంటారు దాన్ని, పోల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, అందులో నేను మాట్లాడుతున్నప్పుడు అతను ఏం చెప్పాడంటే నాకు బిగ్గెస్ట్ రీజన్ ఫెయిల్యూర్కి లిక్కర్ పాలసీ అని చెప్పాడు.
yes.
లిక్కర్ పాలసీ ఎందుకు అంటే ఇప్పుడు జగన్ గారు ఏమనుకున్నారంటే లిక్కర్ ప్రైస్ పెంచేస్తే ఆ పెంచేయటం వలన డిస్కరేజ్ అవుతారు, అంత ప్రైస్ పెట్టి కొనాలా అని. అప్పుడు ఆ కొనలేకపోతారు, అది ఇంట్లో వాడతారు. అప్పుడు వైఫ్ వాళ్ళందరూ హ్యాపీ అవుతారు, ఫ్యామిలీస్ ఆడవాళ్ళందరూ హ్యాపీ అవుతారు. అదొకటి. రెండోది, కొత్త ఇప్పుడు ఎలాగో లిక్కర్ మనం అంత ట్యాక్స్ అదే వాటికి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ ప్రాఫిట్స్ మనమే తీసుకోవటానికి మనమే బ్రాండ్స్ పెడదామా ఏదో ఇలాంటి రెండు మూడు, అంటే నాకు క్లారిటీగా తెలియదు ఆ పాలసీ.
Of course, అవును.
అయిపోయింది కదా, అయిపోయింది.
You are up to the point.
అప్పుడు తను ఏమన్నాడంటే, ఇది ఆయన అనుకున్నారు, జనం ఏమనుకున్నారు, వీళ్ళు రేట్ పెంచితే ఇంట్లో తిండి కూడా పెట్టమా అనేసి దాన్ని ఖర్చు పెట్టారంట. ఒకటి.
అవును.
రెండు, ఆ మంది ఏదో బాగాలేదు, ఆ బ్రాండ్ అలవాటు లేదు, ఏదో కారణంతో ఆ కోపం వీళ్ళ మీద చూపించి వీళ్ళని కొట్టేవారు ఎవరు, భార్యల్ని. అప్పుడు వీళ్ళు భర్తల్ని వదులుకోలేరు, అప్పుడు ఎవరిని వదులుకోగలుగుతారు? జగన్ వదులుకోలేరు. ఇప్పుడు ఇదా కాదా నాకు తెలీదు, కానీ కాదు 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 కాదు, నేను చెప్పేది ఏంటంటే, ఇది నేను ఎందుకు కనెక్ట్ అయ్యానంటే నేను డ్రింక్ చేస్తాను కాబట్టి, నేను పర్సనల్గా.
No, you analyzed properly.
ఇప్పుడు నేను డ్రింక్ చేయకపోతే నేను అదే ఎలా అయినవాడిని అనేది I'm not very sure about it.
You yes, I understand, I understand.
అదే నేను చెప్పేది. so ప్రతి ఒక్కడి కనెక్షన్ వాడికి వేరే వేరే రీజన్స్ ఉంటాయి అంటున్నాను నేను.
ఇప్పుడు ఇందులోనే సార్, ఇందాక మీరు అందాక ఓ మాట మనం బిగినింగ్ ఆఫ్ the డిస్కషన్లో అప్పుడెప్పుడో నేను చేసిన దానికి ఇప్పుడు రియాక్షన్ ఏంటన్న దాని మీద పాయింట్.
సో
ఇప్పుడు తిరుపతి లడ్డువే తీసుకుందాం. తిరుపతి లడ్డు 5 ఏళ్ళు it was really blemishes. తిరుపతి లడ్డు అన్నది that is a sentiment for us, that is a ritual for us all over the world, for Lord Venkateswara భక్తులందరికీ. But after they came to power, Telugu Desam, Janasena, BJP కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాతనే దాని మీద ఒక ఎంక్వైరీ జరిగింది. అప్పటి వరకు తిరుపతి కొండ మీద ఉన్న అధికారులు కూడా మాట్లాడలేదు. ఇప్పుడు దాని మీద అన్ని కూడా రిఫార్మేషన్స్ అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఆ యాంగిల్లోనే ఇప్పుడు because they are into power now, they are into power now, all that was ridiculed, that all that was derided, disdained, everything is coming to surface now. దాన్ని can anybody challenge it, sir?
Challenge what exactly?
ఇప్పుడు ఆ రోజున తిరుపతి లడ్డు 5 ఏళ్లు జరుగుతున్నప్పుడు తిరుపతి అధికారులకు తెలీదా కొండ మీద జరుగుతున్న అధికారులకి?
Yeah, correct. అది అంటే అది ఇప్పుడు నాకు because I have zero knowledge about that whole aspect of Tirupati Laddu. అసలు నేను తెలియదు నాకు దాని గురించి ఏమి. సో అది ఎప్పటి నుంచి అవుతుంది, దానికి కన్సర్న్ అథారిటీ ఎవరు పెట్టారు, అది తెలుసుకోవటానికి ఉన్న ఎవెన్యూస్ ఏమున్నాయి అనే నాలెడ్జ్ లేనప్పుడు I don't know if I can comment on that. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్న ఆఫీసు, నాకేమో మా అయితే 15-20 మంది ఉంటారు నా దగ్గర. వాళ్ళల్లో ఏమేం చేస్తున్నారు కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను I will concentrate on what I think is the most priority, urgent చేసి నేను మిగతా వదిలేస్తాను.
priority. అవునండి,
I will suddenly get know one ఇది జరిగింది, అది జరిగిందని.
మీరు ఏది చెప్పినా నేను నమ్ముతాను సార్, ఎందుకంటే I know you very well. Not today, not today. మీరు శివ సినిమా చేయకముందు దగ్గర నుంచి, మీరు ఎర్రమంజిల్లో వీడియో ప్యారలల్లో కూర్చున్న దగ్గర నుంచి నాకు తెలుసు కాబట్టి I believe and I understand, I endorse as a journalist. Not that I certify, ratify.
Okay.
ఇక్కడ ఏంటంటే మీరు, నేను ఈ మాట ఇందాక నేను ఏమన్నానంటే తిరుపతి లడ్డు పాడైపోయింది, వరస్ట్ క్వాలిటీ వచ్చేస్తున్నది అని చెప్పినప్పుడు తిరుపతిలో అధికారులు లేరా అప్పుడు ఆ రోజున To oppose that?
Correct.
చెయ్యలా, because యథా రాజా తదా ప్రజ.
Correct.
Jagan అక్కర్లేదు తిరుపతి లడ్డు గురించి, వీళ్ళు పట్టించుకోవడం మానేశారు.
Correct.